మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి వచ్చాము. చూడండి ఒకసారి ఎలా ఉంది సమావేశం.
1424 తేదీ 14/8/2024
ఈరోజు వాడి వేడి చర్చ ఇస్తున్నారు. చూద్దాం ఎలా ఉందో ఏంటి పరిస్థితి.
మరణించిన వారికి ఎక్స్గ్రేషియా ఖర్చులు GOMS number 25 finance HR 1 policy department 18/2/2019 చెల్లించవలసిందిగా ఆదేశాలు జారీ చేస్తున్నారు. కావున సదరు పిహెచ్ వర్కర్గా పనిచేస్తున్న సాకే రాజశేఖర్ 12/12/24 తేదీన మరణించినారు. వారి భార్య అయిన శ్రీమతి సాకే నాగమ్మ ఎక్స్గ్రేషియా కొరకు అర్జీని సమర్పించున్నారు. కావున పై తెలిపిన విధముగా మరణించిన అవుట్సోర్సింగ్ వారి పారిశుద్ధ వర్కర్ లేట్ శ్రీ సాకే రాజశేఖర్ గారి భార్య అయిన సాకే నాగమ్మ గారికి ఎక్స్గ్రేషియా కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడం అనేది.
పాస్.
అజెండా అంశం నంబర్ 13.
అయ్యా నమస్కారం అయ్యా. అయ్యా శెట్టి గారు నమస్కారం.
అవుట్సోర్సింగ్ పిహెచ్ఓగా పనిచేయుచున్న శ్రీ గోసుల రాజకుమార్ 29/11/24 తేదీన మరణించినారు. వారి భార్య అయిన శ్రీమతి గోసుల రాణి ఎక్స్గ్రేషియా కొరకు అర్జీని సమర్పించి ఉన్నారు. కావున పై కనపరిచిన విధంగా మరణించిన అవుట్సోర్సింగ్ పారిశుద్ధ్య వర్కర్ లేట్ శ్రీ గోసుల రాజ్ కుమార్ గారి భార్య అయిన శ్రీమతి గోసుల రాణి గారికి ఎక్స్గ్రేషియా 2 లక్షలు చెల్లించుటకు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడం.
పాస్.
అజెండా అంశం నంబర్ 14. నంద్యాల పట్టణం నందు వీధి కుక్కలు ఎక్కువగా ఉన్నవని, వాటి నుంచి ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నవని, వాటిని వెంటనే పట్టవలసిందిగా గౌరవ సభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, స్థానిక మీడియా రిపోర్టర్లు మరియు పట్టణ ప్రజలను ఉంచుతున్నారు. జిల్లా అధికారులు తెలియజేస్తున్నారు. కౌన్సిల్ తీర్మానంలో 134 తేదీ 28/12/2023న పట్టణంలోని 1000 వీధి కుక్కలను ఒక్క కుక్కకు 1650 రూపాయల చొప్పున ఏబీసీ మరియు ఏఆర్వి కార్యక్రమం చేపట్టడం గాను 16,50,000 రూపాయలను మున్సిపల్ సాధారణ నుండి మంజూరు చేస్తూ సదరు కార్యక్రమంలో సంతులన్ జీవన్ కళ్యాణ్ సొసైటీ రాజస్థాన్ వారి చేపట్టటకు ఆమోదం చేసి ఉన్నారు. కావున పై కనబరిచిన విధంగా వీధి కుక్కలకు ఏబీసీ మరియు ఏఆర్వి కార్యక్రమం చేయుటకు గాను అడ్వాన్స్ రూపంగా స్నాప్ ఎస్ఎన్ఈపి వారికి ఇచ్చుట మొత్తము 3 లక్షలను 26,69,700 రూపాయల నుంచి మంజూరు చేయు నిమిత్తము కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
కమిషనర్ గారు, మనము దీన్ని అజెండాలో అంశాలు పెడుతున్నాము, కానీ పూర్తి స్థాయిలో కుక్కల బెడద అయితే చాలా ఉంది. అది పూర్తి స్థాయిలో నివారించేందుకు అధికారులకు పూర్తిగా మీరు వాళ్ళకు సలహాలు సూచనలు ఇచ్చి ఇది మళ్ళీ మధ్యలో ఆగకుండా ఇది కంటిన్యూ ప్రాసెస్ గా కుక్కల నివారణ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అంశాన్ని పాస్ చేయండి.
అజెండా అంశం నంబర్ 15. నంద్యాల పురపాలక సంఘ ప్రజారోగ్య విభాగం శానిటరీ సూపర్వైజర్ వారి ద్వారా శానిటరీ ఇన్స్పెక్టర్లు, డిప్యూటీ అధికారులు వారికి తెలియజేయడం ఏమనగా, శానిటరీ గౌడౌన్ నందు నల్లటి ఘాటైన పొడి సున్నము, పొరక పుల్లలు మరియు బ్లీచింగ్ పౌడర్ అయిపోతున్నది. కావున పట్టణంలోని అప్రస్తుత ప్రదేశములు, తడి ప్రదేశములను చల్లడం ఉపయోగపడదు. తెల్లటి ఘాటైన సున్నము, పొడి సున్నము, బ్లీచింగ్ పౌడర్ మరియు వీధులను శుభ్రపరచుట కాను పొరక పుల్లలు అత్యవసర రీత్యా తెప్పించవలసింది. కావున పై విధముగా రూపాయలు 9.20 లక్షలు మున్సిపల్ సాధారణ నుండి ఖర్చు మంజూరు చేయటం కౌన్సిల్ వారి ఆమోదం కోరుతూ ఉంచడమైనది.
పాస్.
అజెండా అంశం నంబర్ 16. నంద్యాల పురపాలక సంఘ ఆధీనంలో గల మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ లో గల లీజుదారుల గడువు ముగిసినది. గడువు ముగిసిన షాపు రూమ్ లీజుదారులు ప్రస్తుతం ఉన్న నెలసరి అద్దెపై 33.33% పెంచి 3 సంవత్సరం కాలంలో పొడిగించవలసిన అద్దెలు దాఖలు పరిచినారు. సదరు ప్రస్తుతం ఉన్న నెలసరి అద్దెను GOMS number 56/2011 ప్రకారం ఈ దిగువ తెలిపిన విధంగా నెలసరి అద్దె నిర్ణయించి 3 సంవత్సరముల కాలం వ్యవధికి పొడిగించవలసినది. కావున పై తెలిపిన జీతదారులకు 3 సంవత్సరముల కాలం పాటు పొడిగించడం గాను ప్రస్తుతం లీజుదారులు ఎవరూ బకాయి లేనందున పై తెలిపిన 3 షాపు రూములను మరొక 3 సంవత్సరములకు గాను పై ఉదాహరించిన హెచ్చు నెలసరి అద్దెగా నిర్ణయించడం గాను కౌన్సిల్ వారి నిర్ణయం కొరకు ఉంచడం.
33.33 శాతంగా పెంచుతూ ఈ అంశాన్ని ఆమోదించడమైనది.
అజెండా అంశం నంబర్ 17. నంద్యాల పురపాలక సంఘం సంబంధించి వివిధ షాపింగ్ కాంప్లెక్స్ లో ఖాళీగా ఉన్న షాపు రూములను తేదీ 26/7/24 నాడు నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో బహిరంగ వేలం నిర్వహించబడింది. బహిరంగ వేలం నిర్వహించగా దిగువ తెలిపిన లీజుదారులు హెచ్చుపాటదారునిగా షాపు రూమును బహిరంగ వేలమునందు తీసుకుని ఉన్నారు. సదరు shop room municipal council resolution number 234 31/8/24న shop room యొక్క అద్దెను 9,000కు బదులుగా 10,000 నమోదు చేయడం. కావున పై తెలిపిన ప్రభుత్వం వారు జారీ చేసిన పన్నును కూడా అదనంగా చెల్లించవలెను. హెచ్చుపాటదారుని పాటను ఖరారు చేయడం కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమే.
పాస్.
అజెండా అంశం నంబర్ 18. 2025-26 ఆర్థిక సంవత్సరం ఇచ్చిన మున్సిపల్ మార్కెట్లు, గేట్లు, మాంసము, చేపల మార్కెట్ నాకు 2024-25 ఆర్థిక సంవత్సరం సంబంధించిన గజెట్ ప్రకారంగా 2025-26 ఆర్థిక సంఘం కూడా గజెట్ మరియు గజెట్ నిబంధనల ప్రకారం బహిరంగ వేలం నిర్వహించుటకు గాను మరియు సదరు బహిరంగ వేలం నిర్వహణకు జిల్లా ఎడిషన్ నందు ప్రకటించుటకు మరియు ఆటో మైక్ ద్వారా పట్టణం నందు ప్రకటన చేయుటకు 2025-26 ఆర్థిక సంవత్సరం సంబంధించిన గజెట్ ప్రింట్ చేయుటకు మొదలగు ఖర్చును సాధారణ నుంచి ఖర్చు చేయడం కౌన్సిల్ వారి ఆమోదం సమర్పించారు.
పాస్.
కేసులకు సంబంధించిన పలుమార్లు బహిరంగ వేలం నిర్వహించగా ఎవరూ సుముఖత చూపనందున వాయిదా వేయడం జరిగింది. కావున మిగిలిన మార్చి 25 వరకు 2024-25 ఆర్థిక సంవత్సరములకు సంబంధించిన గజెట్ ప్రకారంగానే వచ్చే 25-26 ఆర్థిక సంవత్సరం వరకు బహిరంగ వేలం నిర్వహించవలసింది. 2025-26 ఆర్థిక సంవత్సరం సంబంధించిన కూరగాయల మార్కెట్లోని సైకిల్ స్టాండ్, మాంసము మరియు చేపల మార్కెట్ మరియు పశువుల సంతలకు ఈ దిగువన తెలిపిన బహిరంగ వేలం నిర్వహించవలసి ఉన్నది. కావున పై తెలిపిన వాటిని బహిరంగ వేలం నిర్వహించడం గాను కౌన్సిల్ వారి ఆమోదం కోరుతూ ఉంచడం.
పాస్.
అజెండా అంశం నంబర్ 20. నంద్యాల మున్సిపల్ పరిధిలోని ఈ క్రింద తెలిపిన సైనికోద్యోగి మరియు మాజీ సైనికోద్యోగి వారి అభ్యర్థనందు వారు గల ఇంటి పన్ను నుండి మినహాయింపు ఇవ్వాల్సిందిగా కోరి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీల చట్టం 1965 సెక్షన్ 88 ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు 83 MA తేదీ 15/3/97 నందు సైనికోద్యోగి, మాజీ సైనికోద్యోగి ఆస్తి పన్ను మినహాయింపు ఇవ్వవచ్చునని ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. అందుపై రెవెన్యూ ఇన్స్పెక్టర్ రివార్డులందు వారి నివాసం ఉన్నారు సమర్పించున్నారు. ఒకవేళ అద్దె కానీ నివాసేతరంగా ఉపయోగించిన వారికి ఇచ్చిన మినహాయింపును రద్దుపరచును. కావున పై తెలిపిన 1 నుంచి 14 అసెస్మెంట్లకు ఆస్తి పన్ను మినహాయింపు ఇచ్చుటకు విషయం కౌన్సిల్ వారి ఆమోదం కొరకు సమర్పించడమైనది.
మాట్లాడండి. ఒకటి తర్వాత శ్రీధర్ గారు.
అధ్యక్ష, సభకు నమస్కారం. అధ్యక్ష, ఇప్పుడు మేము కౌన్సిల్లో పాస్ చేసినట్లు గతంలో కూడా ఈ కార్గిల్ వీరులకు, సైనికులకు వాళ్లకు పన్ను మినహాయింపు ఉండేది అధ్యక్ష. గత వారం కిందట కౌన్సిల్ గత 6 నెలల కిందటనే పాస్ చేసిన సబ్జెక్ట్ ను దౌలత్ ఖాన్ మాజీ సైనికులు, కార్గిల్ వీరుడు, అతనికి పన్ను ఎందుకు మార్చలేదు అధ్యక్ష? అతను డైలీ తిరుగుతున్నాడు, చేస్తున్నాడు. అతను చనిపోయిన తర్వాత అతని పన్ను మినహాయింపు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దాని మీద అతను చనిపోవడానికి కారణమైన వాళ్ళకి ఏమన్నా కమిషనర్ గారు వాళ్ళకి ఏమన్నా చర్య తీసుకుంటారా లేదా, దాని మీద కొంచెం క్లారిటీ కావాలి అధ్యక్ష.
కానీ అందరు మాట్లాడిన తర్వాత మాట్లాడండి. మాట్లాడండి శోభారాణి. శ్రీధర్ గారు.
అధ్యక్ష, సభకు నమస్కారం. మనమేమో 6 మంత్స్ బ్యాకే ఆయన దౌలత్ ఖాన్ గారికి పన్ను మాఫీ చేయడం జరిగింది. కానీ మున్సిపల్ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహించారో కమిషనర్ ద్వారా, మీ ద్వారా కమిషనర్ గారిని అడుగుతున్నాను.
మాట్లాడండి.
సభకు నమస్కారం అధ్యక్ష. గవర్నమెంట్ సైనికోద్యోగులను ఒక అంటే సైనికోద్యోగులు అంటే మామూలుగా వీళ్ళు అనుకుంటున్నారు అధ్యక్ష. బట్ ఈ రోజు వాళ్ళు దేశ రక్షణ కోసం వాళ్ళ కుటుంబాలను వదులుకొని, వాళ్ళ ఊర్లో వదులుకొని ఎక్కడో మన దేశ రక్షణ కోసం పాటుపడుతున్నారు. బట్ గవర్నమెంటే వాళ్ళ కోసం అన్నట్టు పన్నులో ఎగ్జామ్షన్ అనేది ఇచ్చింది గవర్నమెంటే. అలా ఎగ్జామ్షన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదన్నా ఆ ఎగ్జామ్షన్ కోసం మన ఆఫీస్లోకి వచ్చినప్పుడు మనం వాళ్ళని గౌరవించి మనం వాళ్ళ పన్నులు ఏదన్నా ఉంటే వాళ్ళకి ముందు చేసి పంపాలి. కానీ అట్లా ఒక సైనికోద్యోగి కార్గిల్ వీరుడు ఒక ఆయన వచ్చి ఆయన పైన అయిపోయినా కూడా అసలు ఒక 6 మంత్స్ వరకు ఆయన తిప్పి ఈ రోజు ఆయన చావుకు కారణమైన అధ్యక్ష. అంటే ఇప్పుడు ఆ మనుషుల ప్రాణాలంటే ఇప్పుడు ఒక వీరుల ప్రాణాలకే మీరు లెక్కలేనప్పుడు సామాన్య ప్రజలకు మీరు మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారు అధ్యక్ష?
కార్గిల్ వీరుడు మీ ఆఫీస్ చుట్టూ తిరిగి పని అయిపోయిన తర్వాత కూడా మీరు చేయకుండా ఆయననే వేధించి ఆయన ప్రాణాలు పోయినప్పుడు సామాన్య ప్రజలకు ఏం రక్షణ ఉంటుంది అధ్యక్ష? దయచేసి గౌరవనీయ దావూద్ ఖాన్ గారి మరణానికి కారణమైన వారిని నిజంగా ఈ రోజు మీ కౌన్సిల్ తరఫున కోరుకుంటున్నాను, కఠినంగా శిక్షించి పనిష్ చేయండి. ఇలాంటి ఫ్యూచర్ లో ఎప్పుడు మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష. Thank you.
Commissioner గారు మాట్లాడండి. సలాముల్లా గారు.
అధ్యక్ష, అసలు ఏదైనా సబ్జెక్ట్ ఏదైనా అప్లికి వస్తే, ఏమన్నా సిటిజన్ వచ్చి మున్సిపాలిటీలో ఏదైనా పనికి వస్తే యా పని ఎన్ని రోజులు చేయాలనేది ఒక చార్ట్ ఉందా మేడం? దాని కింద మెయింటైన్ చేస్తున్నారా లేదా? సపోజ్ ఈయనే వచ్చి హౌస్ ఎగ్జామ్షన్ కోసం ట్యాక్స్ ఎగ్జామ్షన్ పెట్టినాడు. మనం కౌన్సిల్ పాస్ చేసి 6 మంత్స్ అయినా కానీ 1 ఇయర్ అయినా కానీ చేయడం లేదు. ఆ పని ఎంతలో చేయాలని ఏమైనా ఉందా? అలాగే ఎవరైనా కన్స్ట్రక్షన్కి పెట్టుకున్నాను అనుకోండి, దానికి ఎంత క్రెడిట్ ఇస్తారు? డెత్ సర్టిఫికేట్కి ఎంత, బర్త్ సర్టిఫికేట్కి ఎంత, యా టైంలో మీరు ఇవ్వగలరు? అది ఏమైనా ఉందా? ప్రొసీజర్ ఉందా? దానికి పాటిస్తున్నారా లేదా? దయచేసి అందరికీ చెప్పేస్తే బాగుంటుంది అధ్యక్ష.
ఓకే అండి, కమిషనర్ గారు మాట్లాడండి. సాదిక్ గారు.
అధ్యక్ష, ఒక సైనికుడు మన బార్డర్లో మమ్మల్ని కాపాడే సైనికుడికి రక్షణ లేనప్పుడు మిగతా సామాన్య ప్రజలకు ఏం రక్షణ ఉంటుంది? అధ్యక్ష, నాకు తెలియగలుగుతా మీ ద్వారా కమిషనర్ గారికి. ఇప్పుడు మినహాయింపు అనేది మేము 6 నెలల కిందటే ఇచ్చినాము. ఆ తర్వాత పైకి పోయి రావాలా లేక కమిషనర్ చేతిలో ఉండాలి అది నాకు ఒకటి క్లారిటీ కావాలా. ఇంకొకటి, ఆయన 3 గంటల 40 3 గంటల 20 నిమిషాలకి పడిపోయినాడు. ఇంటికి పోయే లోపల ఇక్కడ నుంచి ఫోన్ మీ పని అయిపోయింది అని అడ్మిన్కి ఫోన్ చేసి చెప్పాడు. అది అంటే మీ చేతిలో ఉంది సార్, ఇది చేసినారా లేదా పైనుంచి ఆర్డర్ వచ్చింది అది? అంటే మీరు ఈడ ఏమైనా చేయొచ్చు, కానీ ఇట్లాంటి దానిలకు ఏం చేస్తారంటే కింది స్థాయి ఉన్న ఆఫీసర్లకు బలి చేస్తారు, కింది స్థాయి ఉన్న ఆఫీసర్లకు బలి చేస్తారు. దీని మీద మేమైతే చాలా ఇదిగున్నాం మేడం. మీరు పైకి స్థాయి ఉన్న అధికారులు చేసినారా, ఎవరు చేసినారా అనేది మాకు క్లారిటీ చెప్పండి.
తప్పకుండా అండి కమిషనర్ గారు, దీని మీద క్లారిటీ ఇప్పించండి. అలాగే ఇంకా కొన్ని అంశాలు మాజీ సైనికులకు సిఆర్ 2005 నుంచి సిఆర్ అయ్యి ఉన్నా కానీ 2016-17లో థర్డ్ పార్టీ వచ్చి ఎంక్వైరీ చేసి పన్నులన్నీ వాళ్లకు ఎగ్జామ్షన్ ని తీసుకోకుండా అందరితో పాటు వాళ్ళకి కానీ పన్నులు విధించిందండి. కానీ కొందరికి ఎప్పుడో సిఆర్ అయిన కాపీస్ లేక వాళ్ళు ఇప్పటికీ సఫర్ అవుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందని మనం కౌన్సిల్లో కానీ తీర్మానించి ఆల్రెడీ వాళ్ళకి కానీ సిఆర్ చేయడం జరిగింది. వాళ్ళకి కానీ మినహాయింపు ఇవ్వండి అని చెప్పి వాళ్ళకి కానీ ఇబ్బంది పడుతున్నారు. దీని మీద కొద్దిగా క్లారిటీ ఇవ్వండి.
గౌరవ చైర్పర్సన్ గారికి, కౌన్సిల్ సభ్యులకు అందరికి కూడా నమస్కారం. ఇది ఒక బాధాకరమైన విషయం. ఒక సైనికుడు, సైనిక ఉద్యోగి తన జీవితాన్ని పూర్తిగా బార్డర్లో కుటుంబాన్ని వదిలిపెట్టి కాపాడిన ఒక వ్యక్తి మున్సిపల్ కార్యాలయంలో ఆయన పని కాలేదు అని అసూలు బాశాడు అన్నది ఒక వివాదాస్పదమైన అది మున్సిపల్ అధికారులు ఆ రకంగా ప్రవర్తించడం కూడదు అనేది అన్ని వైపుల నుంచి కూడా ఈ అధికారులు, ఉద్యోగస్తుల దీన్ని ఖండించడం అనేది తెలుస్తుంది. ప్రభుత్వం వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక రిపోర్ట్ కాల్ఫర్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే దౌలత్ ఖాన్ గారికి మన పురపాలక సంఘం 2010లోనే ఆయనకి మాజీ సైనికుడుగా గుర్తించి ఆయనకు ఇంటి నెంబర్ 21/452-53A6, assessment number 101700895 1, దానికి 2010వ సంవత్సరం నుంచే ఆయనకు మాజీ సైనికుడిగా ఆయన ఇంటికి రాయితీ ఇవ్వడం జరిగింది. ఆ రాయితీ తీసుకున్న తర్వాత సబ్సిక్వెంట్గా ఆయన 2023లో వేరొక ఇంటిని కొనుగోలు చేసి పాత ఇంటిని వీరు ఏదైతే రాయితీ పొందుతున్నారో ఆ రాయితీ పొందుతున్న ఇంటిని ఆయన వేరే వాళ్ళకి అమ్మకం చేయడం, మరి ఆయన జరిగిన తర్వాత కొత్తగా ఏదైతే కొనుగోలు చేశారో కొత్తగా కొనుగోలు చేసిన ఇంటికి పన్ను విధించమని చెప్పేసి, I mean tax exemption ఇవ్వమని చెప్పేసి వారు కోరడం జరిగింది. దాని మీద 31 జూలై కౌన్సిల్ వెంటనే స్పందించి గౌరవ చైర్పర్సన్ గారు, గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా అమాంగ్ అదర్స్ అందరితో పాటుగా ఆయన కూడా రాయితీ ఇవ్వడం మీద ఆమోదం తెలియజేయడం జరిగింది. మరి ఆ కౌన్సిల్ చేసిన రెజల్యూషన్ని ఆ సంబంధిత అసిస్టెంట్ ఒక వారం రోజులు లేట్గా ఇవ్వడం, ఈలోపు ఈ ఒక వివాదాస్పదమైన అంశం మీద revenue officer, revenue inspector suspend కావడం, ఆ సస్పెండ్ అయిన తర్వాత వాళ్ళ లాగిన్స్లో నుంచి ఫైల్ మూవ్ చేయడానికి అవకాశం లేనందువల్ల మరి అది దాదాపు ఒక 3.5 నెలల పాటు ఆగిపోవడం, తర్వాత జిలాన్ బాషా అని ఒక సీనియర్ అసిస్టెంట్కి మరి ఇన్ఛార్జ్ ఆ బాధ్యతలు అప్పచెప్పడం, ఈ గ్యాప్లో కొంత ఆలస్యం జరిగిన మాట నిజమే. మరి ఈ ఆలస్యానికి కూడా బాధ్యులు ఎవరనేది మరి గుర్తించి వారి మీద కూడా తగు చర్యలకు సిఫారసు చేస్తూ జిల్లా కలెక్టర్ గారికి, అలాగే రీజనల్ డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గారికి కూడా నివేదికలు సమర్పించడం జరిగింది. ఆ నివేదికలు వచ్చిన వెంటనే వాళ్ళ పైన తీసుకోవాల్సిన చర్యలు కాంపిటెంట్ అథారిటీస్ తీసుకోవడం అనేది జరుగుతుంది. మరి మరొకసారి దౌలత్ ఖాన్ గారి కుటుంబానికి మా అంటే కమిషనర్ గాను మరి అదేవిధంగా మా సిబ్బంది తరఫున అందరం కూడా బహిరంగ క్షమాపణలు కోరుతున్నాము. వారికి కలిగిన కష్టానికి, వారికి కలిగిన నష్టాన్ని మేము అందరం కూడా బహిరంగంగా సారీ చెప్తున్నాం. Thank you.
Hello, మాట్లాడండి.
అధ్యక్ష, మన గౌరవ కమిషనర్ గారు 3.5 నెలలు ఏడంటే వాళ్ళు సస్పెండ్ అయినారు, అది లేట్ అయింది అన్నారు. అంటే అర్ధ గంటలోనే అయిపోయింది ఆ పని. అది ఒక హాఫ్ అన్ అవర్లో ఇంటిమేషన్ పోయిందే, మీ పని అయిపోయింది తీసుకోండి మీరు పోయని. అంటే 3.5 నెలల కాకుండానే హాఫ్ అన్ అవర్లో చేసేసినారు. అంటే అంత స్పీడ్గా చేయడం అర్ధ గంటలోనే వాళ్ళ పని అయిపోయింది చెప్పేటోళ్ళు ముందే చేసింటే మన వాళ్ళ ప్రాణమైన మిగులు కదా, వాడు ఎంత ఇబ్బంది పడకపోదు కదా. 3.5 సంవత్సరం 3.5 నెలల నిలబెట్టిన వాళ్ళు హాఫ్ అన్ అవర్లో ఎట్లా చేసినారు? మేమేదైనా అడిగితే పైనుంచి రావాలా, పైకి పంపించినాం, యా పైకి పంపించినా మాకు అర్థమే కాదు. ఇది ఎట్లయింది హాఫ్ అన్ అవర్లో పని? దీని గురించి పూర్తి స్థాయిలో మాకు కావాలా ఏమి?
పూర్తి స్థాయిలో విచారించాలండి తప్పకుండా. నేను తమీం గారు మీరు కానీ మాట్లాడిన తర్వాత కమిషనర్తో క్లారిటీ
మాట్లాడండి.
సభకి నమస్కారం అధ్యక్ష. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా పూర్తి స్థాయిలో విచారణ జరిపి రేపు పొద్దున ఎవరైనా మున్సిపాలిటీకి ఏదైనా పని కోసం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక హెల్ప్ డెస్క్ అనేది పెట్టాలి అధ్యక్ష. ఏ ఫైల్ ఎక్కడ రన్ అవుతుంది, ఏ ఫైల్ ఎక్కడ ఉన్నది అనేది దాన్ని బట్టి చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాం అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఇలాంటి సంఘటనలు మళ్ళా రిపీట్ కాకుండా చూసుకుంటే బాధ్యత మున్సిపాలిటీ.
మాట్లాడండి.
సభకు నమస్కారం. మరి దౌలత్ గారి మరణము నిజంగా చాలా విచారించదగ్గ విషయం. కౌన్సిల్ తరఫున వారి కుటుంబ భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని కూడా కోరుకుంటూ, మరి ఇందాక కమిషనర్ గారు చెప్పినట్లు మీరు కమిషన్ కలెక్టర్ గారికి అలాగే ఆర్టీ గారికి ప్రపోజల్స్ పెట్టామంటున్నారు. మరి వారి కుటుంబ పరిస్థితి ఏంటి అనేది మనకు క్లారిటీగా తెలియదు. వాళ్ళ పిల్లలు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంటి అనేది చూసి ఒకసారి కలెక్టర్ గారితో, మీరు ఆర్టీ గారితో, కావాలంటే డిఎంఏ గారితో అందరితో కూడా డిస్కస్ చేసి వారి కుటుంబానికి ఒకరికి జాబ్ కూడా కల్పించాలి మన మున్సిపాలిటీ నుండి కూడా కౌన్సిల్ తరఫున కోరుకుంటున్నాను.
మరి ఇలాంటి పునరావృతం కాకుండా అని కాదు, కేవలం వీళ్ళకే కాదు ప్రతి ఒక్కరికి కూడా మున్సిపాలిటీ అనేది అవసరం. మనం ఇప్పుడు చాలా మంది డిస్కస్ చేశారు, ఒక బర్త్ దాని కోసం వచ్చిన, డెత్ దాని కోసం వచ్చిన అమౌంట్ అని చెప్పేసి. నిజంగా గతంలో ఇలాంటి ఎప్పుడు కూడా జరగలేదు. వచ్చిన 1 or 2 days లోనే క్లియర్ చేసేవాళ్ళం, బర్త్ సర్టిఫికేట్ అన్నా డెత్ అన్నా కూడా. ఈ మధ్య ఇలాంటివి చాలా నడుస్తున్నాయి. మీరు ఒకసారి దీని మీద కూడా కేర్ఫుల్ గా ఉండాలి. స్టాఫ్ ను మీరు ఛాంబర్ మీటింగ్ అరేంజ్ చేస్తారో ఏం చేస్తారో తెలియదు. దౌలత్ కుటుంబానికి మన మున్సిపల్ తరఫున కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి కుటుంబంలో ఒకరికి కంపల్సరీగా వాళ్ళ ఎడ్యుకేషన్ పర్పస్ గా ఒకరికి జాబ్ కూడా కల్పించాలని చెప్పేసి మేము కౌన్సిల్ తరఫున కోరుకుంటున్నాం. వారి కుటుంబానికి పూర్తి సహకారం అందించడానికి మనం ముందుంటాం. మరి మన ఎక్స్ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు కూడా మార్నింగ్ కాల్ చేసి చెప్పడం జరిగింది. దీనిపైన డిస్కస్ చేయండి, మీరు మన తరఫున కూడా ఏదైనా సహాయ సహకారాలు అందించడానికి మనం కూడా ముందుంటాం మన ఫ్యామిలీ నుండి అని కూడా చెప్పడం జరిగింది. మరి అలాగే మన మున్సిపల్ తరఫున మాత్రం వాళ్ళ ఇంట్లో ఒకరికి ఖచ్చితంగా జాబ్ కల్పించాలి. వాళ్ళ పిల్లలు ఎంతమంది ఏంది, వాళ్ళ వైఫ్ కా లేకపోతే వాళ్ళ పిల్లలు కా అనేది కూడా ఒకసారి డిస్కస్ చేసి మీరు కలెక్టర్ గారికి, ఆర్డీ గారితో పాటు డిఎంఐ గారికి కూడా దీన్ని ప్రపోజల్ పెట్టాలని చెప్పేసి నేను కౌన్సిల్ తరఫున కోరుకుంటున్నాను. Thank you.
తప్పకుండా అండి. కమిషనర్ గారు ఏదైతే సభ్యులు కోరుకున్న విధంగా మున్సిపాలిటీలో ప్రతి సెక్షన్లో కాలపరిమితితో పాటు ఏ సర్టిఫికేట్ ఏ టైంలో వాళ్ళు అప్లై చేస్తే రావాలనేది మెన్షన్ చేస్తూ ఎక్కడ ఏ సర్టిఫికేట్లు దొరుకుతాయనేది కానీ ఒక బోర్డు అరేంజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి. అలాగే నేను ఆల్రెడీ మీకు నోట్ పెట్టడం జరిగింది, రెవెన్యూ సెక్షన్ కానీ పెట్టడం జరిగింది. దీని మీద పూర్తి స్థాయిలో విచారించి క్లారిటీ ఇవ్వమని చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే సైనిక ఉద్యోగుల పట్ల గౌరవప్రదంగా మన కౌన్సిల్ కానీ గతంలోనే సిఆర్ 6 సెంట్లని సైనికులకు, మాజీ సైనికులకు భవనం కొరకు కానీ వాళ్ళు అర్జీ పెట్టుకుని ఉంటే ఇదే కౌన్సిల్ కానీ 6 సెంట్ల స్థలాన్ని వాళ్ళు కేటాయించి రిపబ్లిక్ డే సందర్భంగా అది ప్రారంభంగానే అయినందుకు నిజంగా సంతోషంగా ఉంది. అలాగే ఏదైతే దౌలత్ ఖాన్ కుటుంబానికి జరిగినది బాధాకరంగా భావిస్తూ మనం కానీ కౌన్సిల్ తరఫున తీర్మానించి వాళ్ళ కుటుంబానికి మానవతా దృక్పథంతో వాళ్ళు ఏదైతే ఉద్యోగం అడిగారో అది ప్రభుత్వానికి మరియు సిడిఎంఏకి, కలెక్టర్ గారికి కానీ తీర్మానిస్తూ పంపిస్తామని ఈ సందర్భంగా గౌరవ సభ్యులందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సబ్జెక్ట్ ని పాస్ చేయడం జరుగుతుంది.
అజెండా అంశం నంబర్ 21, మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం నంబర్ 221 తేదీ 31/7/24 నాడు రద్దు చేయబడినది. సదరు తేదీ 23/1/2025 నాడు గౌరవ న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మాత్యుల వారు శ్రీ డి శివనాగిరెడ్డి వారు కమిషనర్ వారికి రాసుకున్న వినతిని పరిశీలించి ప్రజా సౌలభ్యం కొరకు సదరు ప్రతిపాదన పరిశీలించి నిబంధనలకు లోబడి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించినారు.
ఇదండి దౌలత్ ఖాన్ గురించి మాజీ సైనికులు, కార్గిల్ యుద్ధ వీరులకు మన మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చే గౌరవం ఇదండి.
గౌరవ మంత్రివర్యుల ఆదేశం మేరకు సదరు అంశం తిరిగి కౌన్సిల్ వారి ముందుంచినారు.
చూశారు కదా, ఇది కౌన్సిల్ మీట్లో ముఖ్య సమావేశం.
ఈ అంశంకు సంబంధించి నంద్యాల పట్టణంలో 50 అడుగుల వెడల్పు గల master plan route Srinivas Nagar main road, Srinidhi hotel road నుండి పద్మావతి నగర్ మెయిన్ రోడ్డు వరకు.
అందరికీ బాయ్.